ముందుగా అందరికీ ఏంటంటే ఈ ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే కలెక్టర్ గారు, సిపి గారు, జీవీఎంసీ కమిషనర్ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ సహకారంతో నిన్న గిరి ప్రదక్షిణ అనేది అత్యంత వైభవంగా జరిగిందండి. మనం అంచనా ప్రకారం తీసుకున్నట్టయితే ఆరు నుంచి ఏడు లక్షల లోపు భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారని అందరూ చెప్తున్నారు. ఎటువంటి ఆటంకం కలగకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా ఏర్పాట్లు చేసిన అన్ని డిపార్ట్మెంట్లకి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి ఇంటరప్షన్ లేకోకుండా త్రూ అవుట్ పవర్ ఇవ్వడం కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లకి దేవస్థానం తరపున కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఓం లక్ష్మీ నృసింహాయ నమః. ఈ సింహాచల క్షేత్రంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా నిన్న గిరి ప్రదక్షిణ అనేది అత్యంత వైభవంగా జరిగిందండి. అలాగే ఈరోజు స్వామివారికి నాలుగో విడత చందన సమర్పణ జరిగిన తర్వాత భక్తులకి మూడున్నర తర్వాత దర్శనం ఇవ్వడం జరిగింది. ఈరోజు సుమారు ఒక అరవై నుంచి డెబ్బై వేల మంది నిన్న ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నారో ఆ స్వాములంతా దర్శనానికి వస్తారనే ఉద్దేశంతో, వాళ్ళకి త్వరితగతిన దర్శనం చేయించాలనే ఉద్దేశంతో ఏమంటే గతంలో సింగిల్ లైన్ ద్వారానే సర్వదర్శనం పంపించేవాళ్ళు. ఈసారి రెండు లైన్లు ఏర్పాటు చేయడం వల్ల వారికి మనం ఏదైతే క్యూ లైన్ ఏర్పాటు చేసిన దాంట్లో సగం డిస్టెన్స్ కలిసి వస్తుంది, అంటే త్వరితగతిన కూడా దర్శనం అవుతుంది కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేసి చేయడం అయింది. అలాగే ఈ క్యూలో ఉన్న వాళ్ళకి ఒక వన్ అవర్ తర్వాత ఇప్పుడు ఎంత మూడున్నర ఎంత అయిందండి, ఒక ఆరు గంటల నుంచి బిస్కెట్స్ పాలు కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే దర్శనం చేసుకున్న వారి తర్వాత వారికి దద్దోజనం, కదంబం కూడా ఎంతమంది వస్తే అంతమందికి దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుందండి.